అధిక బరువుతో బాధపడేవారు, అదేవిధంగా పొట్ట భాగంలో ఎక్కువగా కొవ్వు పేరుకుపోయి ఇబ్బంది పడే వారికి బెస్ట్ ట్రీట్మెంట్ యోగా అని తెలుపుతున్నారు ప్రముఖ యోగా శిక్షకులు. వయసుతో సంబంధం లేకుండా అధిక బరువుతో బాధపడే వారికి ఇకపై ఎలాంటి టెన్షన్ లేకుండా ఇంట్లో ఉండే మీ బరువును తగ్గించుకోవడానికి యోగాలో మంచి ఆసనాలు ఉన్నాయని తెలుపుతున్నారు.
రెగ్యులర్ క్లాస్ కూడా రన్ అవుతూ ఉంటుంది. ఒక దాదాపుగా ఒక రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ క్లాస్ రన్ అవుతూ ఉంది. ఇక్కడ మన దగ్గరికి ఒక పదహైదు మంది పిల్లలు కూడా వస్తూ ఉన్నారు. ఇక వాళ్ళని డిసీజ్ వైజ్గానే కాకుండా కాంపిటీషన్స్ కూడా తీసుకెళ్తూ ఉంటాము. కాంపిటీషన్ సంబంధించిన సిలబస్ నేర్పిస్తాం, డిసీజ్కి సంబంధించిన సిలబస్ నేర్పిస్తూ ఉంటాం.
సాధారణంగా వయసుతో సంబంధం లేకుండా ఈ రోజుల్లో అధిక బరువుతో బాధపడేవారు తమ బరువును తగ్గించుకోవడానికి జిమ్ముకు వెళ్ళి కష్టతరమైన ఎక్సర్సైజులు చేయడం లేదా హాస్పిటల్కి వెళ్ళి వైద్యుని సంప్రదించి మందులు, మాత్రలు మింగడం వంటివి చేస్తూ ఉంటారు. కానీ కొన్ని కొన్నిసార్లు మెడిసిన్స్ వాడటం వలన లేదా జిమ్ములో ఎక్కువసేపు కష్టపడి స్ట్రెయిన్ అవ్వడం వలన బరువు తగ్గడంతో పాటు అనేక ఇతర అనారోగ్య సమస్యలు, సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుందని తెలుపుతున్నారు. కానీ ప్రతిరోజు యోగా ఆసనాలు చేయడం ద్వారా ఎలాంటి స్ట్రెస్, ఒత్తిడికి గురి కాకుండా మన బరువును తగ్గించుకోవచ్చని తెలుపుతున్నారు. యోగా చేయాలనుకునేవారు ప్రతిరోజు ఉదయం సూర్యోదయ సమయంలో పన్నెండు సూర్య నమస్కారాలు చేసిన తర్వాత బరువును తగ్గించుకోవడానికి, అదేవిధంగా ఒళ్ళు నొప్పులను మాయం చేసుకోవడానికి మొదటగా దండాసనం, ఆ తరువాత అర్ధమచంద్రాసనం, భుజంగాసనం, ఉత్తాన పాదాసనం అనే నాలుగు ఆసనాలు ప్రతిరోజు నలభై ఐదు నిమిషాల పాటు చేస్తే ఒంట్లో ఉన్న కొవ్వు కరిగిపోవడమే కాకుండా ఎలాంటి అనారోగ్య సమస్యలు దరిచేరవని తెలుపుతున్నారు.
ఈ శవాసనం చేయడం వలన బాడీ చాలా రిలాక్స్గా ఉంటుంది. ఆ శవాసనం ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు నేను చేసి చూపిస్తాను. ఈ విధంగా రెండు కాళ్ళ మధ్యలో దూరం తీసుకొని నిదానంగా వెనక్కి అలాగే పడుకోవాలి. మీ రెండు చేతులను కూడా వెనకలో పై ఉంచి వెనకలో ఉంచి తలని స్ట్రైట్గా లేదంటే లెఫ్ట్ సైడ్ తిప్పి లెఫ్ట్ సైడ్ లేదంటే రైట్ సైడ్ కానీ ఏ ఎటువైపు అయితే ఫ్రీగా ఉంటుందో అటువైపు బాడీ మొత్తం కూడా నేలపైనే ఉండేటట్టుగా చూసుకోవాలి. ఇప్పుడు వరకు చేసినటువంటి ఆసనాలన్నింటిని కూడా మనం శవాసనంలో చేయవలసిన ముఖ్యమైన పని ఏంటంటే, ఆసనంలో చేసిన ఇంతవరకు చేసినటువంటి ఆసనాల్లో మనకి ఎక్కడెక్కడైతే బాడీ బాగా స్ట్రెచబుల్ అయిందో, ఎక్కడెక్కడైతే బాగా పెయిన్స్ వచ్చినట్టుగా అనిపించిందో దాని అంతటిని కూడా ఈ శవాసనంలో మనం రిలాక్స్గా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. దీనివల్ల మన బాడీ అంతా కూడా తొందరగా రిలాక్స్ అవుతుంది. ఎక్కడెక్కడైతే పెయిన్స్ ఉంటాయో ఆ పెయిన్స్ అన్నీ కూడా తగ్గడానికి తొందరగా అవకాశం ఉంటుంది.
మనం లేచేటప్పుడు కూడా, మనం రాత్రిపూట పడుకొని లేచేటప్పుడు కూడా ఉదయం రెండు కాళ్ళను దగ్గరకు తీసుకోవాలి. మనం ఎలా పడుకున్నా కూడా మన రెండు చేతులను కూడా బాగా వెనక్కి బాగా స్ట్రెచ్ చేయాలి. దీనివలన నడుము నొప్పి కూడా బాగా తొందరగా తగ్గిపోతుంది, మోకాళ్ళ నొప్పులు కూడా తొందరగా తగ్గుతాయి. అలాగే కుడి కాళ్ళని దగ్గరకు మడుచుకొని ఎడం వైపు తిరిగి కుడి చేతి సపోర్ట్తో లేచి కూర్చో. ఈ విధంగా లేయడం వలన నడుము నొప్పి కానీ ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది.